Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నువ్వులు అలాగే పల్లీల కాంబినేషన్లో ఉండలు చేస్తున్నానండి లడ్డూలాగా. పిల్లలకి చాలా హెల్త్కి చాలా మంచిది, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. నడుము నొప్పి అలా రాకుండా కాల్షియం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. రోజుకొకటి ఈ విధంగా లడ్డూలు పిల్లలకి స్నాక్స్ కింద ఇచ్చారంటే చాలా హెల్తీగా చాలా యాక్టివ్గా ఉంటారండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చితే. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకున్నాను. దాంట్లోకి రెండు గ్లాసులు నువ్వులు వేసుకుంటున్నాను. టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్తో రెండు గ్లాసులు నువ్వులు వేసుకుంటున్నాను. ఫస్ట్ ఊరికి అలా కలిపాను, రెండోసారి కూడా ఇంకో గ్లాస్ వేసుకున్నాను. వేసుకుని లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు, పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్ పెట్ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనం కొద్దిగా నోట్లో వేసుకొని చూస్తే క్రిస్పీగా ఉంటుందండి. అలా వచ్చేంత వరకు నువ్వుల్ని వేయించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ నువ్వుల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని ఆరనివ్వాలి. ఇలా కట్ చేద్దామని ట్రై చేశాను, అవ్వలేదు. నోట్లో వేసుకుంటే మనకి క్రంచీగా తగిలినట్టయితే నువ్వులు అనేది వేగినట్టే. ఇప్పుడు ఈ కలర్లో ఉంటే సరిపోతుందండి. నువ్వులు అనేది పర్ఫెక్ట్గా వేగినాయి. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో, వెడల్పుగా ఉన్న ప్లేటులోకి తీసుకొని ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలోకి వేరుశెనగ గుళ్ళు కూడా తీసుకుంటున్నానండి నేను. రెండు గ్లాసుల నువ్వులకి ఒక గ్లాసు పల్లీలు తీసుకోవాలి. ఇవి కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా మంచిగా వేగినాయండి. ఇవి కూడా నేను పల్లీలు ప్లేట్లో వేసేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే పైన పొట్టు కూడా తీసేసుకోవచ్చు పల్లీల మీద. నేనైతే పొట్టు అయితే ఏం తీయట్లేదు, అలానే ఉంచేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మూడు యాలక్కాయలు, అలాగే బెల్లం పొడి, ఇది ఆర్గానిక్ బెల్లం అండి, బెల్లం పొడి వేసుకుంటున్నాను నేను. మీ దగ్గర బెల్లం గడ్డ ఉన్నట్టయితే చక్కగా మెత్తగా నలగొట్టేసుకొని వేసుకోవచ్చు, లేదా పంచదార అయినా పొడి చేసుకొని వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. బెల్లం అయితే పిల్లలకి మంచిదని చెప్పి నేను బెల్లంతో చేశాను. అది గ్లాసున్నర వరకు బెల్లం వేసుకోవాలి. మీరు ఇంకా తీపి ఇష్టపడితే కనుక ముప్పావు గ్లాస్ వరకు వేసుకోవచ్చు. మీరు ఏదైతే మెజర్మెంట్ కింద తీసుకుంటారో దాన్ని బట్టి నేను కొలతలు చెప్తున్నానండి. నేనైతే గ్లాస్ తీసుకున్నాను అనమాట, గ్లాస్ కొలతలతో చెప్తున్నా. మీరు గిన్నె తీసుకున్నట్టయితే గిన్నెతో కొలుచుకొని చేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అంత. ఇప్పుడు ఇవి పూర్తిగా ఆరిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పౌడర్లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొద్దిగా ఒక పావు గ్లాస్ వరకు నెయ్యి వేసుకొని ఇలా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా లైట్గా పప్పులు కొంచెం క్రంచీ తగులుతుంది, మరీ మెత్తగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఉండ చేస్తే ఉండవాలి, ఇలా నలిపితే పొడి పొడిలాడాలి, అలా ఉంటే సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఇప్పుడు మనం ఉండలు చుట్టుకోవటానికి బాగుంటుంది అనమాట. ఇది కొద్దిగా వేడిగా ఉందని చెప్పి మిక్సీ పట్టాం కదండి, కొద్దిగా వేడిగా ఉందని చెప్పి నేను బాండీలోకి తీసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా లడ్డూలాగా చుట్టేసుకోండి. మనం ఏ పాకం పట్టవసరం లేదండి, ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు సున్నుండల్లాగా. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలకి ఇది రోజుకు ఒకటి ఇవ్వండి, ఎంజాయ్ చేస్తూ చక్కగా తినేస్తారు, చాలా ఇష్టపడతారనమాట. ఇప్పుడు నేను మీకు తుంచి కూడా చూపిస్తా చూడండి. ఇలా తుంచగానే చూసారా, రెండు ముక్కలు చక్కగా వచ్చింది కదా. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. మనం కూడా లేడీస్ కూడా రోజుకొక ఉండ తిన్నారంటే నడుము నొప్పులు అలా రాకుండా ఆరోగ్యంగా ఉంటారు. ప్రతి ఒక్కరికి మంచిదండి. చిన్నపిల్లలు అయితే చాలా హెల్తీగా కాల్షియం అనేది సమృద్ధిగా లభిస్తుంది వాళ్ళకి. ఖచ్చితంగా పిల్లలకు కూడా స్నాక్స్ కింద ఇలా చేసి పెట్టడం అలవాటు చేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ప్రతి ఒక్కరు రోజుకొకటి, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా కానీ రోజుకొకటి ఈ విధంగా తిన్నట్టయితే ఆరోగ్యానికి ఆరోగ్యం చాలా మంచిది. చాలా సూపర్గా ఉంది, పర్ఫెక్ట్గా సరిపోయింది తీపి కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.